ఇబ్రాహీం అలైహిస్సలాం జీవితం నుండి మనం నేర్చుకునే ఒక గుణపాఠం భర్తకు విధేయత చూపటం. స్త్రీ ఏం చేయాలి? భర్తకు విధేయత చూపాలి. ఎప్పుడైతే ఇబ్రాహీం అలైహిస్సలాం హజరత్ హాజిరాను తీసుకొచ్చి ఎడారిలో విడిచిపెట్టారో, హాజిరా భర్తను నానా మాటలు ఆడలేదు. ఏంటయ్యా ఎండలో పెట్టేశావు, ఒక నీకు చుక్కలేదు, ఏంటి నువ్వు పిచ్చోడు ఏంటి? ఈ రోజు మన మహిళలు ఇలా మాట్లాడతారు. భర్తతో మాట్లాడే తీరు ఈ రోజు మహిళలది గౌరవం లేకుండా. ప్రవక్త అన్నారు, నేను నరకములో ఎక్కువ మంది స్త్రీలను చూశాను. అమ్మ వినండి, నేను నరకంలో ఎక్కువ మంది స్త్రీలను చూశాను. కారణం ఏమిటి? భర్త ఎంత సంతోష పెట్టినా నువ్వు ఎన్నడూ నన్ను సంతోష పెట్టలేదు అని భార్య భర్త యొక్క గౌరవాన్ని మంట కలుపుతుంది. భర్త స్థాయి సాధారణమైన స్థాయి కాదు. ప్రవక్త ఏమన్నారు? అల్లాహ్ ముందు ఇతరుల తప్ప సజ్దా చెయ్యటం నిషిద్ధం. కానీ స్త్రీ ఎవరి ముందైనా సజ్దా చెయ్యాల్సి వస్తే అది భర్త ముందు సజ్దా చెయ్యాల్సి వచ్చేది. కానీ సజ్దా అల్లాహ్ కాకుండా ఇతరుల కోసం చెయ్యటం నిషిద్ధము. సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్. స్త్రీ భర్త యొక్క విధేయత చూపటం ఏ విధంగానైతే హాజిరా అలైహిస్సలాం ఇబ్రాహీం అలైహిస్సలాంకు విధేయత చూపారో, ఈ రోజు మన స్త్రీలు భర్త ధర్మంపై నడుస్తున్నప్పుడు భర్తకు విధేయత చూపాలి. పదండి ఇంకో పాయింట్. ఇబ్రాహీం అలైహిస్సలాం జీవితం నుండి మనము నేర్చుకున్న ఒక గుణపాఠం ఏమిటి? లేమిలో ఉన్న, కలిమిలో ఉన్న అల్లాహ్ తాలాకు కృతజ్ఞత తెలపాలి. ఇబ్రాహీం అలైహిస్సలాం కొడుకులు విడిచిపెట్టారు మక్కా. హజరత్ ఇస్మాయిల్ పెద్దోడైపోయారు, పెళ్లి చేసుకున్నారు, భార్య వచ్చేసింది. ఒకరోజు ఇబ్రాహీం అలైహిస్సలాం కొడుకును చూద్దామని మక్కా వచ్చారు. కొడుకును చూద్దామని మక్కా వచ్చారు. మక్కా వస్తే ఇస్మాయిల్ లేడు, భార్య ఉంది ఇంట్లో. తెలీదు మామయ్య గారు, మామయ్య గారు అని తెలీదు. వెళ్ళి ప్రశ్నించారు, ఏమమ్మా ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏం చెప్తామండి, కష్టాలే కష్టాలు, బాధలే బాధలు, కడగండ్లే కడగండ్లు, జీవితం సుఖంగా లేదు. ఇబ్రాహీం అలైహిస్సలాం వెళ్తూ వెళ్తూ అన్నారు, అమ్మా మీ ఆయన వస్తే సలాం చెప్పు, ఇంటి గుమ్మాన్ని మార్చేయమని చెప్పు అన్నారు. ఇంటి గుమ్మాన్ని మార్చేయమని చెప్పు. వెళ్ళిపోయారు ఇబ్రాహీం అలైహిస్సలాం. తర్వాత ఇస్మాయిల్ అలైహిస్సలాం వచ్చారు. వచ్చి అడిగారు భార్యతో, ఎవరైనా వచ్చి వెళ్ళిన ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి, ఎవరైనా వచ్చారా? అవునండి, ఒక పెద్ద ఆయన వచ్చారు, మీకు సలాం చెప్పమన్నారు, ఇంకా ఏదైనా చెప్పమన్నారా? ఇంటి గుమ్మాన్ని మార్చేయమన్నారు. ఆహా, వచ్చింది ఎవరు? మా నాన్న ఇబ్రాహీం. ఇంటి గుమ్మాన్ని మార్చమంటే నిన్ను విడిచిపెట్టేయమన్నారు. ఎందుకు? ఆ స్త్రీ అల్లాహకు కృతజ్ఞత తెలపలేదు. ఇబ్రాహీం అలైహిస్సలాం జీవితం నుండి మనం నేర్చుకునే గుణపాఠం ఏమిటి? లేమిలో ఉన్నా, కష్టములో ఉన్నా, బాధలో ఉన్నా, ఆనందములో ఉన్నా అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్కి స్తుతి స్తోత్రం, అల్హమ్దులిల్లాహ్ పలకాలి. అల్లాహ్ తాలా యొక్క స్తోత్రము చెయ్యాలి. ఇది కొన్నాళ్లకు ఇస్మాయిల్ అలైహిస్సలాం ఇంకో ఆమెతో నికా చేసుకున్నారు. మాషాల్లా. ఈసారి తిరిగి ఇబ్రాహిం అలైహిస్సలాం వచ్చారు. అమ్మా, అప్పుడు కూడా ఇస్మాయిల్ లేరు. అమ్మా బాగున్నారా? అల్లా దయ వల్ల చాలా బాగున్నా మాషాల్లా చెప్పింది. ఏం తింటున్నారు? మాంసం తింటున్నాం. ఏం త్రాగుతున్నారు? పుష్కలంగా మంచి నీళ్లు త్రాగుతున్నాం. సుబ్హానల్లా. నీ భర్త వస్తే నేను సలాం చెప్పానని చెప్పు, ఇంటి గుమ్మాన్ని స్థిరంగా ఉంచమని చెప్పు అని ఇబ్రాహిం అలైహిస్సలాం వెళ్ళారు. తిరిగి వచ్చారు ఇస్మాయిల్ అలైహిస్సలాం. అడిగారు, ఎవరు వచ్చారా? ఒక పెద్ద ఆయన వచ్చారండి. ఏం చెప్పావు? పుష్కలంగా మాంసం తింటున్నాం, మంచి నీళ్లు తాగుతున్నాం చెప్పాను. ఇంకా ఏం చెప్పారు? ఇంటి గుమ్మాన్ని స్థిరంగా ఉంచమన్నారు. అంటే నీతో నా జీవితాన్ని కొనసాగించమన్నారు. దీన్ని బట్టి మనకి తెలిసిన మాట ప్రియులారా, అల్లాహ్ తాలాకు కృతజ్ఞత తెలుపుతూ జీవితాన్ని గడపాలి.